అధిక ఫీజుల దోపిడీపై ప్రశ్నిస్తే విద్యార్థి సంఘాల నాయకులను కిడ్నాప్ చేసిన A two Mohan Babu, A three విష్ణును వెంటనే అరెస్ట్ చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. తిరుపతి ఎస్వీయులోని ప్రకాశం భవనం ఎదుట విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థి సంఘాల నాయకులైనటువంటి అక్బర్ వినోద్ని మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో యూనివర్సిటీ ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారని మేము దీనికి వ్యతిరేకంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళే మా మధ్య మార్గంలో విద్యార్థి సంఘాల నాయకుల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. ఈ కిడ్నాప్ చేయడమే కాకుండా విద్యార్థి సంఘాల నాయకుల్ని తీవ్రంగా హింసించి కొట్టారు. ఏదైతే బౌన్సర్స్ ఉన్నారో ఆ బౌన్సర్స్ ని పోలీసులు పదమూడు మందిని పట్టుకున్నారు. కానీ ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి మోహన్ బాబు గారిని, మంచు విష్ణు గారిని ఇప్పటి వరకు ప్రభుత్వం యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఇప్పటి వరకు అరెస్ట్ చేయని పరిస్థితి. కనుక ఏదైతే మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీ ఏదైతే ఉందో మోహన్ బాబు యూనివర్సిటీలో, ఆ యూనివర్సిటీలో ఫీజులు అధికంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేశారు. ఆ వసూలు చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ ఫీజుని వెంటనే విద్యార్థులకి తిరిగి ప్రభుత్వం ఇచ్చే విధంగా బాధ్యత తీసుకోవాలని, అదేవిధంగా యూనివర్సిటీని వెంటనే రద్దు చేయాలని, గుర్తింపుని రద్దు చేసి లేదా ఆ యూనివర్సిటీని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీ బహిరంగ సభ ఇప్పుడు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కనుక ఏ డిమాండ్స్ అయితే మేము పెట్టామో ఆ డిమాండ్స్ వెంటనే ప్రభుత్వం తీర్చకపోతే మేము బహి బహిరంగంగా చెప్తున్నాం ఏంటంటే విద్యార్థులందరూ ఏకమై ఇప్పటికే రాష్ట్రంలో అనేక చోట్ల దిష్టి బొమ్మలు దగ్నం చేశారు. అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేశారు. ఈ మేము చేసినటువంటి డిమాండ్లు వెంటనే తీర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ ఏకమై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు పవిత్ర, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షురాలిని.
ఈరోజు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు కూడా మోహన్ బాబు యూనివర్సిటీ మీద, మోహన్ బాబు మీద, మంచు విష్ణు మీద విరుచుకుపడుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం విద్యార్థి సంఘ నాయకుల పని ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యార్థి యొక్క సమస్యల మీద పోరాటం చేయడం, అవినీతికి, అక్రమాలకి, ఫీజుల దోపిడీకి పనిచేస్తున్నటువంటి విద్యార్థి విద్యార్థుల యొక్క పోరాటంలో ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ బయటకు వచ్చింది. ఈరోజు కిడ్నాప్ చేసింది కాకుండా ఈరోజు మంచు మోహన్ బాబు గారు నాదేం తప్పులేదు, చాలా నీతిపరుడు అని చెప్పి కూడా ఈరోజు హై నిన్న నిన్నటి రోజున హైకోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. మేము కోరుతా ఉన్నాం మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు గతంలో మంచు మోహన్ బాబు గారే తన కళాశాల ముందు ఫీజులు విడుదల చేయాలని చెప్పి రోడ్డు మీద కూర్చొని విద్యార్థులు కూర్చోబెట్టుకొని ధర్నా చేశారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అడుగుతాను, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అడుగుతున్నాం, అయ్యా మీకు బంధువర్గం ఉంటే, మీకు ప్రేమ ఆప్యాయత విలువలుంటే మోహన్ బాబు మీద కావచ్చు చూపించండి, పేద విద్యార్థుల పక్షం చూపించండి, విద్యార్థి నాయకుల మీద చూపించండి. ఈరోజు మా విద్యార్థి నాయకులు పోలీసుల వల్ల ఈరోజు క్షేమంగా మా దగ్గరికి వచ్చారు. అదే వాళ్ళకి ఏమైనా అయ్యింటే మీరు వాళ్ళ కుటుంబానికి కానీ లేకపోతే ఈ సమాజంలో విద్యార్థి సంఘాలకు ఏమైనా విలువలు ఉంటాయా, మీరు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే అక్రమంగా ఈరోజు విద్యార్థి నాయకులు కిడ్నాప్ చేసిన విషయంలో ఏ వన్ ఏ టూగా మంచు మోహన్ బాబు, మంచు విష్ణులు చేర్చండి, వెంటనే అరెస్ట్ చేయండి. ఇంతవరకు వాళ్ళ ఇంటి దగ్గర కూడా, వాళ్ళ గేట్ల దగ్గర కూడా ఈరోజు పోలీసులు పోలేకపోతున్నారు. ఈ రోజు మేము శాంతియుతంగా చేస్తా ఉంటే మా దగ్గరకు వచ్చారంటే మేము చేయలే చేయలేని వాళ్ళమనా, లేకపోతే మేము పేదవాళ్ళమని చెప్పా, మా దగ్గర డబ్బులు లేవని చెప్పా? మా దగ్గర ఉండాల్సిన డబ్బులు పేదవారు కాదు, మా దగ్గర పోరాడే శక్తి ఉంది, ఫైట్ చేసే శక్తి ఉంది, ఉద్యమాలు చేసేటువంటి ధైర్యం మా దగ్గర ఉంది. మీకు దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే, ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మంచు మోహన్ బాబును అరెస్టు చేయండి, అప్పుడు మీ చిత్తశుద్ధిని బయట పెట్టుకోండి. లేకపోతే మంచు మోహన్ బాబు యూనివర్సిటీని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజుల దోపిడీని అరికట్టాలనేసి దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఇప్పటి వరకు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎన్నో ఉద్యమాలు, అదేవిధంగా హైకోర్టులో కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. అందులో సర్వంగా సందర్భంగానే ఆంధ్రప్రదేశ్ ఫీజుల నియంత్రణ మండలి దాదాపు పదహారు లక్షల రూపాయలు మీరు హైకోర్టులో చలానా కట్టాలా, అదేవిధంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు మీరు తిరిగి విద్యార్థులు చెల్లించాలనేసి ఆ రోజు హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినా కూడా ఏ మాత్రం మోహన్ బాబు పోయి చెడు చెట్టకుండా దారి తప్పించడం జరిగింది. అందులో భాగంగానే మీరు చేసిన ఫీజుల దోపిడీని అరికట్టాలనేసి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలంటే మోహన్ బాబు బౌన్సర్లు కిడ్నాప్ చేశారు. ఎందుకు కిడ్నాప్ చేశారని కూడా నేను అడుగుతా ఉండా. ఈ రోజు కేవలం మోహన్ బాబు విద్యార్థుల కోసం యూనివర్సిటీ నడపకుండా దోపిడీల కోసం యూనివర్సిటీ నడుపుతున్నారు. విద్యార్థి రాజ్యాంగం ఉందా లేకపోతే మోహన్ బాబు రాజ్యాంగం ఉందనేసి నేను అడుగుతా ఉండా. ఈ రోజు కిడ్నాప్ చేసి మా మీద కేసులు పెట్టి దాదాపు నాలుగు రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు కూడా పోలీస్ అధికారులు మోహన్ బాబు ఇంటికి కానీ మంచు విష్ణు ఇంటికి కూడా వెళ్ళి కూడా ఏ మాత్రం మాట్లాడాలి. ఎందుకు మాట్లాడట్లేదు? మీకేమైనా అధికార పక్షం తోడుందనేసి ధైర్యంగా ఉండాలా, లేకపోతే ప్రతిపక్షం తోడుందనేసి ధైర్యంగా ఉండాలా? మీకెవరున్నా మీకెవరైనా సరే అండగా ఉన్నా కూడా విద్యార్థులు విద్యార్థులు మీ ఎదురుగా నిలబడతారు. మీ యూనివర్సిటీ ధ్వంసం అయ్యేంత వరకు కూడా ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. వెంటనే మోహన్ బాబుని, మంచు విష్ణుని వెంటనే అరెస్ట్ చేయాలనేసి ఈ సందర్భంగా ఏఎస్ఎఫ్.